నమస్తే, SRK news కి స్వాగతం. Ycp ప్రభుత్వం బీసీలను అణగదొక్కుతుందని Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ ధ్వజమెత్తారు. యాదవ, నాయి బ్రాహ్మణ, కుమ్మరి కులాలకి చెందిన నాయకులు, కార్యకర్తలతో మంగళవారం పాత Guntur లో నజీర్ అహ్మద్ జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా నజీర్ అహ్మద్ తో పాటుగా బీసీ నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్ మాట్లాడారు. నాగేశ్వరరావు, వెంకటేష్ యాదవ్, అడక శ్రీనివాస్, పేరయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డైరెక్టర్ కోరుతున్నాం. వేదిక కోరుతున్నాం. అలాగే తెలుగు యువత.
జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి నసీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నసీర్ అహ్మద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జై హో బీసీ, జై హో బీసీ.
జై హో బీసీ, జై హో బీసీ. జై హో బీసీ పేరుతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు Guntur తూర్పు నియోజకవర్గంలో ఈరోజు బీసీ కులాలు, యాదవ కులం, అలాగే నాయి బ్రాహ్మణ, కుమ్మరి కులాలకు సంబంధించినటువంటి నాయకులు, కుల ప్రతినిధులతో కలిపి ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బీసీలను ఏ విధంగా అణగదొక్కుతా ఉన్నారు, గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా బీసీలను ఆదుకునేటువంటి కార్యక్రమాలు చేశారో ఈరోజు దీని మీద పెద్దలందరూ కూడా కూర్చొని చర్చించుకోవడం జరుగుతూ ఉంది. రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి ఏర్పాటు చేసేటువంటి మేనిఫెస్టోలో ఈ కులాలకు సంబంధించినటువంటి అంశాల మీద చర్చాగోష్ఠి నడిపి రావాల్సినటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటిని అధిష్టానానికి తెలియజేసేటువంటి ప్రక్రియను ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ హయాంలో బీసీలకు పెద్దపీట వేసినటువంటి పరిస్థితులు, ముఖ్యంగా అధికార పక్షంలో కానీ అలాగే 80 మందికి పైగా బీసీలకు నామినేటెడ్ పదవులు ఇచ్చినటువంటి పరిస్థితులు, అధికార పక్షంలో బీసీలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ పనిచేసినటువంటి పరిస్థితులు, అన్న నందమూరి తారక రామారావు గారు 24% బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తే, అదే ఒరవడితో చంద్రబాబు నాయుడు గారు 34% పెంచి దాదాపు రాష్ట్రంలో అనేక వర్గాలకు ప్రాధాన్యత కల్పించినటువంటి పరిస్థితులు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు నేను ఉద్ధరిస్తానని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 24% బీసీ రిజర్వేషన్ని కుదించి దాదాపు 16,800 మంది అధికారాన్ని దూరం చేసినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు బీసీలకు ఎక్కడా రక్షణ లేనటువంటి పరిస్థితులు, పట్టపగలే బీసీల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితులు, అధికార పక్షం అధికారం ఉన్నామని చెప్పి ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి బీసీ నాయకుల మీద అనేక రకాలుగా దాడులు చేస్తూ సాక్షాత్తు అచ్చెన్నాయుడు గారి మీద కానీ, కొల్లు రవీంద్ర గారి మీద కానీ, అయ్యన్న పాత్రుడు గారి మీద కానీ లేనటువంటి కేసులు బనాయించి వారందరినీ కూడా జైలు పాలు చేసేటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జైహో బీసీ కార్యక్రమంలో భాగంగా Guntur తూర్పు నియోజకవర్గంలో సోదరులు నసీర్ అహ్మద్ గారి యొక్క ఆధ్వర్యంలో యాదవ, కుమ్మరి, నాయ బ్రాహ్మణుల కులాల యొక్క ఆత్మీయ సమ్మేళనం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా నా ముందు మాట్లాడినటువంటి సోదరులు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వంలో బీసీలో చేసినటువంటి కార్యక్రమాలు, వారు చేసినటువంటి న్యాయాన్ని వివరించడం జరిగింది. అయితే ఈరోజు ఈ యొక్క దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి నా బీసీలు అంటూ ఇవాళ రోడ్డు మీదకి వచ్చి సామాజిక సాధికారత సభలు పెడితే ఆ సభల్లోనే నీకు సిగ్గు ఉందా అని చెప్పేసి ప్రజలు అడిగినటువంటి పరిస్థితిని మేము తెలియజేస్తా ఉన్నాం. మొన్న జరిగినటువంటి పెనమలూరులో బీసీ సోదరుడైనటువంటి నీ ఎమ్మెల్యేనే ఈరోజు నీ మీద తిరగబడినటువంటి పరిస్థితిని మేము చూస్తా ఉన్నాం. మరి ఈ యొక్క ఈ Guntur జిల్లాలో ఎస్సీ సోదరుడైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి మాజీ మంత్రివర్యుడైనటువంటి దళిత సోదరుడు మరి జిల్లాకు అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తే నీ ముఖాన్ని చూపించమని బ్రతిమలాడుకునే పరిస్థితి నీ పార్టీలో ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏ విధంగా నువ్వు బీసీ బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. నువ్వు ఏదైతే 134 కులాలు ఉన్నటువంటి బీసీ సోదరుల్ని విభజించి 56 కార్పొరేషన్లు చేసి నీవు కుక్క బిస్కెట్లు వేసేసి నీ కింద బానిసలాగా బతుకుతారు ఈ బీసీలని నువ్వు అనుకుంటున్నావు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నీ కుక్క బిస్కెట్లకి ఉండేటువంటి బీసీ సోదరులు కాదు, ఇవాళ బీసీ సోదరులకి వెన్నుముక్కను ఉన్నటువంటి వారు నీ పార్టీని నిన్ను కూడా బంగాళాఖాతంలో కలిపే రోజులు దగ్గరకు వచ్చాయి.
అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ చిత్ర బృందం మంగళవారం Guntur లో సందడి చేసింది. చిత్ర బృందంతో సభ్యులు భాస్కర్ థియేటర్లో ప్రేక్షకులతో కలిసి చిత్రాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా హీరో సుహాస్, హీరోయిన్ శివాని మాట్లాడుతూ చిన్న కథ చిత్రాన్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు సంతోషంగా ఉందని, కుటుంబ సమేతంగా కలిసొచ్చి తమ సినిమాను చూడాలని వారు ఆకాంక్షించారు.
అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ టీం అందరం ఇవాళ నాలుగో రోజు రిలీజ్ అయ్యి Guntur వచ్చాము. సో ఇక్కడ షో మొత్తం <clears throat> స్టూడెంట్స్తో చూడటానికి వచ్చాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ విజయవాడ, అటు నుంచి మొత్తం ఆంధ్ర టూర్ వేస్తున్నాము. అందరికీ thanks అండి, మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు, నాకు హ్యాట్రిక్ హిట్ ఇచ్చినందుకు. అండ్ 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోయింది, చాలా హ్యాపీ. ఎంత మంచి నెంబర్, పద్మభూషణ్కి వచ్చిన నెంబర్కి మేము హ్యాపీ అయ్యాం, దానికంటే ఇంకా మంచి నెంబర్ ఇచ్చినందుకు.
ఇవాళ నాలుగో రోజు అండి రిలీజ్ అయ్యి. మేమందరం అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ టీంతో వచ్చాము ఇక్కడికి ప్రమోషన్స్కి, స్టూడెంట్స్ అందరితో చూడడానికి. రెస్పాన్స్ చాలా బాగుంది ఆడియన్స్ నుంచి. అంటే రైట్ ఫ్రమ్ టీజర్ నుంచి ట్రైలర్ వరకు, ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. టీం అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. మీరు ఒకవేళ సినిమా చూడకపోయి ఉంటే మళ్ళీ వెళ్ళండి, చూడండి మీ ఫ్యామిలీతోని, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో విలన్ క్యారెక్టర్ చేశాను. ఇక్కడ Guntur కు వచ్చాము థియేటర్ రెస్పాన్స్ చూడడానికి, స్టూడెంట్స్తో పాటు చూస్తున్నాము. ఇప్పటి వరకు మీరు ఇచ్చిన సపోర్ట్ ఇంకా ఇవ్వాలి. సినిమా ఒక్కసారి చూసిన వాళ్ళు మళ్ళీ వెళ్ళి వెళ్ళి చూడండి, సినిమా చూసి సపోర్ట్ చేయండి. Thank.
Tdp కి అనుకూలంగా ఉన్న ఓట్లు తొలగించడానికి మంత్రి విడదల రజని ప్రయత్నం చేస్తున్నారని Tdp పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని ఆరోపించారు. అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాని మాట్లాడారు. నియోజకవర్గంలో ఒకరికే 2 ఓటర్ కార్డులు కల్పించడమే కాకుండా అక్రమంగా దొంగ ఓట్లు చేర్పించారని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా రానున్న ఎన్నికల్లో ఓడిపోవడం ఖాయమని ఈ సందర్భంగా నాని జోస్యం చెప్పారు.
గత వారం రోజుల నుంచి ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి విడదల రజని, వైసీపీ మంత్రి, ప్రతి వాలంటీర్లను పిలిచి మీటింగ్ పెట్టి ప్రతి డివిజన్లో కూడా ఒక ఫార్మాట్ ఈ విధంగా రిలీజ్ చేశారు. ఈ ఫార్మాట్లో ఏముందంటే డోర్ నెంబరు, పేరు, క్యాస్ట్ అడుగుతున్నారు, సబ్ క్యాస్ట్ ఏంటి, వాళ్ళ ఓటు ఎపిక్ నెంబర్ ఎంత, వాళ్ళ మొబైల్ నెంబర్ ఏంటి, స్టేటస్. ఇది కొత్త ఫార్మెట్, వైసీపీ ఫార్మెట్ ఇది. అసలు ఇది వాలంటీర్లకి ఎవరిచ్చారు అధికారం? అట్లాగే వాలంటీర్ల దగ్గరికి ఓటర్ లిస్ట్ వెళ్తుంది. ఈ ఓటర్ లిస్టులో వాళ్ళు ఈ విధంగా రాస్తున్నారు. నిన్న Guntur 33వ డివిజన్లో బీసీ గౌడ, బీసీ గౌడ ఏ పార్టీకి ఓట్లు వేస్తారు వీళ్ళు, అట్లాగే కాపులుంటే ఏ పార్టీకి వేస్తారు, టీడీపీయా, ఇదిగోండి ఓసీ ఉందనుకోండి, ఇక్కడ రాస్తారు ఓసీ Tdp. ఇవన్నీ కూడా మీడియా సోదరులకు ప్రతి ప్రింట్ ఇస్తాను. ఇది ఓసీ Tdp కొట్టేస్తారు. ఈ విధమైన ఒక డేటా కలెక్ట్ చేస్తున్నారు. ఇది చాలా నేరం. అసలు వాలంటీర్లు విధులేంటి, వాళ్ళు చేస్తున్న విధానాలు ఏంటి, ఇక్కడ వాళ్ళకి ఎవరిచ్చారు ఈ క్యాస్ట్ అడిగే హక్కు నీకు? దయచేసి Guntur ప్రజలు ఒకటి గమనించండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ వాలంటీర్ వచ్చినా కూడా మీరు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయబాకండి దయచేసి. ఇది చాలా ప్రమాదం. వీళ్ళు రేపొద్దున ఏం మీ ఓట్లు తీసేయవచ్చు, మీకు వచ్చే ఏమైనా రకరకాలైన తీసేయవచ్చు. మీరు మాత్రం ఈ విధంగా వాలంటీర్లు వచ్చి మీ క్యాస్ట్ ఏంటి, మీ సబ్ క్యాస్ట్ ఏంటి, మీ ఓటీపీ చెప్తారా, మీ మొబైల్ నెంబర్ చెప్తారంటే మాత్రం దయచేసి ఎవరు షేర్ చేయబాకండి. అట్లాగే ఈ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పెద్ద తప్పులు తడక ఓటర్ లిస్ట్ ఇచ్చారు. ఈ ఓటర్ లిస్టులో బూత్ నెంబర్లో డబుల్ ఎంట్రీలు, ఇక్కడ ఓటు ఉంది ఆయనకి, ఈ బూత్లో కూడా ఓటు ఉంది. ఈ రెండు బూత్లో ఒకరికే అట్లా ఓటర్లు ఇస్తారు. ఈ డబుల్ ఎంట్రీలు ఏంటి? డబుల్ ఎంట్రీలు కూడా విచ్చలవిడిగా ఉన్నాయి. మీకు ఈ బుక్స్లోనే ఎన్ని డబుల్ ఎంట్రీలు ఉన్నాయో మా వాళ్ళు వివరంగా ఇస్తారు. టైం సరిపోదు కాబట్టి ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వన్ బై వన్ కూడా మీడియా సోదరులు కూడా తీసుకొని క్లోజప్ షాట్లో తీసుకోండి. ఇవి కూడా డబుల్ ఎంట్రీలు ఎట్లా రిలీజ్ చేశారు, ఈ డబుల్ ఎంట్రీల్లో ఎందుకు వాళ్ళు కావాలని చేశారు. అట్లాగే విడుదల ఆయన ఇంటి పేరుతో ఓట్లు పెట్టారు. మా వాళ్ళు పోయి అబ్జెక్ట్ చేస్తే ఆ డోర్ నెంబర్లో లేరని అవన్నీ కూడా రిజెక్షన్ కొట్టారు.
అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాము. మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, దొంగ ఓట్లు చేరుస్తున్నారు, నిజమైన ఓట్లను తీసేస్తున్నారు. దీన్ని మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ప్రతి ఓటరు అప్రమత్తంగా ఉండి ఈ Ycp అరాచకాలని తరిమి కొట్టాలని చెప్పి మీ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తున్నాను.
కాళ్లల్లోని రక్త నాళాల్లో ఏర్పడిన చెడు రక్తపు గెడ్డల్ని ఆధునిక పరిజ్ఞానంతో తొలగించినట్లు Sri hospital cardiologist doctor Narayana Reddy వెల్లడించారు. డొంకరోడ్లోని శ్రీ హాస్పిటల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నారాయణరెడ్డి మాట్లాడారు. ఒంగోలుకు చెందిన శ్రీను అనే వ్యక్తి కాళ్లల్లో రక్తపు గడ్డలతో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని, అల్ట్రాసౌండ్ డాప్లర్ పరీక్ష ద్వారా సమస్యను గుర్తించి పెనుంబ్రా పరికరంతో థ్రాంబోసాక్షన్ చేసి గడ్డలు తొలగించినట్టు తెలిపారు.
సాధారణంగా మనకి డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేటటువంటి ప్రాబ్లం అంటే కాళ్ళకి వెళ్ళేటటువంటి అంటే మనకి నార్మల్గా మీకు తెలిసినటువంటిది సిరలు, ధమనులు. ఈ సిరల్లో రక్తం గడ్డగట్టినప్పుడు వచ్చేటటువంటి ప్రాబ్లం, కాళ్ళకి వెళ్ళేటటువంటి సిరల్లో వీన్స్లో రక్తం గడ్డగట్టినటువంటి ప్రాబ్లంని మనము డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటాం. అంటే ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ రావాలి అంటే సాధారణంగా మూడు కారణాల వలన వస్తూ ఉండిద్ది. ఒకటి ఇమ్మొబిలైజేషను, అంటే మనకి కదలకుండా ఎవరైతే 24 అవర్స్ అదేవిధంగా ఉంటారో, ఎవరికైనా యూజువల్గా మనకి ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు కానీ, లేదా లాంగ్ డిస్టెన్స్ రైల్లో ట్రావెల్ చేసేటప్పుడు కానీ, లేదా ఎటువంటి ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ, ఇటువంటి పరిస్థితుల్లో మనం లెగ్స్ మూవ్మెంట్ చేయకుండా ఉంటుంటాం. అటువంటి పరిస్థితుల్లో లెగ్స్లో ఉన్నటువంటి డీప్ వీన్స్లో మనకి బ్లడ్ క్లాట్ కావడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లమ్ని డీప్ వీన్ థ్రాంబోసిస్ అంటాం. లేదా ఇంకొక కారణంలో పుట్టుకతోనే కొన్ని ప్రోటీన్స్ అంటే ప్రోటీన్ సి కానీ, ప్రోటీన్ ఎస్ డెఫిషియన్సీ కానీ, అంటే రక్తము గడ్డగట్టినప్పుడు దాన్ని కరిగించడానికి ఉపయోగపడేటటువంటి ప్రోటీన్స్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు కూడా ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేటటువంటి ప్రాబ్లం అవుతుంది. అంటే అంతే అర్థం ఏంటంటే పుట్టుకతోనే కొంతమందికి రక్తం గడ్డగట్టే గుణం ఉన్నప్పుడు కూడా మనకి ఈ ప్రాబ్లం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొక కారణంలో ఈ వీన్స్కి ఏదన్నటువంటి ట్రమాటిక్ ఇంజురీ అంటే ఏదన్నా దెబ్బ తగిలినప్పుడు కానీ, లేదా ఏదన్నా ప్రమాదంలో ఉన్నప్పుడు ప్రమాదం జరిగినప్పుడు కానీ ఈ వీన్స్ మీద ఒత్తిడి జరగటం వలన ఆటోమేటిక్గా మనకి ఈ రక్తం గడ్డగట్టే గుణం ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ వచ్చినప్పుడు దీనివల్ల ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏమిటంటే ఎక్కడైతే మనకి రక్తం గడ్డగట్టిందో అటువంటి ఆ సాట అక్కడి నుంచి ఈ క్లాట్ డిస్లార్జ్ అయ్యి మనం ఊపిరితిత్తులకి వెళ్ళేటటువంటి రక్తనాళంలో అడ్డుపడినట్లయితే దాన్ని మనము పల్మనరీ థ్రాంబో ఎంబోలిజం అంటారు. ఇటువంటి పరిస్థితుల్లో సాధారణంగా పేషెంట్ మరణించటం కానీ, లేదా పేషెంట్కి సంబంధించి బ్లడ్ ప్రెషర్ పడిపోవటం కానీ, లేదా ఈ సడన్గా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవటం కానీ ఇవన్నీ జరగటం ఆస్కారం ఉంటుంది. ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ ఉన్నటువంటి వాళ్ళకి పల్మనరీ థ్రాంబో ఎంబోలిజం అనేటటువంటి ప్రాబ్లం వల్లనే చనిపోవటానికి ఆస్కారం ఉంటుంది. చాలామంది కూడా అంటే మనకి ఐసీయూలో ఉన్నప్పుడు కానీ, లేదా చాలామంది సడన్గా గుండె ఆగిపోయింది అంటారు. అటువంటి పరిస్థితుల్లో దాదాపు 70 నుంచి 80% మందికి ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేటటువంటి ప్రాబ్లం వల్లనే ఈ విధంగా సడన్గా గుండె ఆగిపోవటానికి ఆస్కారం ఉంటుంది ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళకి. ఎందువల్ల అంటే ఐసీయూలో ఉన్నప్పుడు కదలకుండా ఉంటారు, పేషెంట్ అనేవాళ్ళు కదలకుండా ఉంటారు. దానివల్ల కాళ్ళలో రక్తం గడ్డగట్టే గుణం ఎక్కువగా ఉంటుంది. అందువలన అంతేకాకుండా మనకు కొన్ని రకాలైనటువంటి ఆపరేషన్ చేసినప్పుడు అంటే మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ కానీ, లేదా ఎటువంటి మేజర్ ఆపరేషన్ చేసినప్పుడు మనకి ఈ ఇమ్మొబిలైజేషన్ అటువంటి ప్రాసెస్ వలన ఒక్కొక్కసారి ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ వచ్చి దానివలన పల్మనరీ థ్రాంబో ఎంబోలిజం అనేటువంటి కాంప్లికేషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మనకు ఇంతకుముందు డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనము సాధారణంగా ఇంజెక్షన్స్ వాడి, అంటే మనం ఈ ఇంజెక్షన్స్ని మనం యాంటీకోయాగులెంట్స్ అంటారు. అంటే మనం సాధారణంగా ఉపయోగించేటటువంటి ఇంజెక్షన్ హెపారిన్ అనేటటువంటి ఇంజెక్షన్ వాడి అది ఇవ్వటం వలన కొంతవరకు కరగటానికి, అంటే దాదాపు ఇది ఇచ్చి దాదాపు ఒక 7 to 10 days మనం ఇంజెక్షన్ ఇచ్చి దాని తర్వాత సాధారణ 3 నెలల నుంచి 6 నెలల దాకా ఓరల్ యాంటీ కోయాగులేషన్ అటువంటి మెడిసిన్స్ ఇవ్వటం వలన మనకి ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అటువంటి ప్రాబ్లం ఒక 20 నుంచి 30% మాత్రమే క్లియర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇంకా 70% మందిలో ఈ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనేటువంటి అదేవిధంగా పర్సిస్ట్ కావటం వలన ఆటోమేటిక్గా మనకి ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్, అంటే మనం డీప్ వెయిన్ థ్రాంబోసిస్ వచ్చిందనే కాళ్ళలో దానివల్ల ఏమవుతుంది, కాళ్ళు వాయటం జరుగుతూ ఉంటుంది. కాళ్ళు వాయబట్టి మనకి ఆటోమేటిక్గా పెయిన్ రావటం కానీ లేదా ఒక్కొక్కసారి ఆయాసం రావటం కానీ జరుగుతూ ఉంటుంది. దీన్ని మనం సరిగ్గా ట్రీట్ చేయకపోయినట్లయితే మనకి ఫ్యూచర్లో ఏమవుతుంది, ఆ కాలు నిదానంగా ఏదైతే కాలు ఉందో ఆ లెగ్ ఉందో అది నిదానంగా ఉబ్బటం స్టార్ట్ అయ్యి చాలా ఎక్స్టెన్సివ్గా వాయటం కానీ, లేదా దాంతోపాటు వీనస్ అల్సరేషన్స్ అంటే పుండ్లు పట్టడం కానీ, లేదా ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా రావటం కానీ, లేదా పెయిన్ ఉండటం కానీ, ఇవన్నీ ఉండేటటువంటి ప్రాబ్లం డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని క్రానిక్ వీనస్ ఇన్సఫిషియన్సీ అంటారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.